బాలుని కిడ్నాప్ సంఘటన మరవకముందే బాలికను కిడ్నాప్ చేసిన సంఘటన మైలార్దేవ్పల్లి ఠాణా పరిధిలో చోటు చేసుకుంది. అయితే బాలికను పోలీసులు భద్రంగా తీసుకురావడంతో కథ సుఖాంతమైంది. శాస్త్రీపురంలో ఉండే షాను ఖాన్ షెహనాజ్ల 1.5 సంవత్సరాల కూతురు జిమ్మిని తన తమ్ముడు ఉమేర్ ఖాన్ వద్ద ఉంచాడు. గురువారం రాత్రి నుంచి కనిపించకుండా పోవడంతో అంతటా వెతికి తన అన్నకు సమాచారం ఇచ్చాడు. వారు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు ఆరా తీయగా అదే బస్తీలో ఉండే ముస్కాన్ చిన్నారిని అపహరించి రైసా అనే మహిళకు అప్పగించినట్టు తెలిసింది. ఆమె బాలికను కేశంపేట మండలం నిర్దవెల్లిలో ఉంచినట్టు తెలుసుకున్న పోలీసులు నిందితురాలిని అరెస్టు చేసి బాలికను తల్లిదండ్రులకు అప్పగించారు.
15 గంటలకు మాకు ఈ ముస్తాఫా నగర్లో సమ్యా బేగం ఎలియాస్ జిమ్మి అనే 1.5 సంవత్సరాల పాప మిస్ అయిందని చెప్పి కంప్లైంట్ రావడం జరిగింది. సో ఆ కంప్లైంట్ మీద మేము ఇమీడియట్గా మా ఎస్ఐని స్పాట్ పంపించడం మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే దీంట్లో మాకు లక్కీగా ఆ ఏరియాకి సంబంధించిన ఒక ఇన్ఫార్మరు మధ్యాహ్నం ఈ అమ్మాయిని మన తబాన్ రెసిడెన్స్ ముస్తాఫా నగర్ అమ్మాయి ఎత్తుకోగా నేను చూసినానని చెప్పి క్లూస్ ఇస్తే ఆ క్లూస్ మీద తబాన్ను పట్టుకొచ్చి మేము ఇంట్రాగేషన్ చేస్తే ఆ అమ్మాయి చెప్పిన వివరాల ప్రకారము Russia Begum wife of late Syed Shabbir, ఈమె కూడా ముస్తాఫా నగర్లో ఉంటుంది. ఈమె ఈ యొక్క బాబును, ఈ పాపను 1.5 సంవత్సరాల పాపను వాళ్ళ తల్లిదండ్రులకు తెలియకుండా తీసుకొని రమ్మని చెప్పి ఈ అమ్మాయికి చెప్తే ఈ అమ్మాయి తీసుకుపోయి ఆమెకు మన శివరాంపల్లి దగ్గర బస్ స్టాప్ దగ్గర ఇస్తే ఈ అమ్మాయిని తీసుకొని వాళ్ళ ఊరుకు, సొంత ఊరుకు నిడదవెల్లికి, కేశంపేట మండలం నిడదవెల్లికి తీసుకొని పోయి జరిగింది. అయితే ఈమె ఎందుకు తీసుకుపోయినా అంటే వాళ్ళ బ్రదర్ సయ్యద్ ఖాదర్కు పిల్లలు లేనందుకు వాళ్ళ బ్రదర్ ఇలా అంటే మరిదికి ఆయన గురించి అని చెప్పి ఈ పాపను కిడ్నాప్ చేసి తీసుకొని పోవడం జరిగింది. సో వెంటనే మేము అక్కడికి వెళ్ళి ఈ క్లూస్ని పట్టుకొని పోయి ఆ పాపను రికవర్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది.
అంటే ఈ అమ్మాయి ఏమన్నా అమ్మిందా లేకుంటే మామూలుగా ఇచ్చేసిందా సార్
అంటే మన పిల్ల తల్లిదండ్రులు
అంటే వాళ్ళ మరిదికి పిల్లలు లేరు అని చెప్పి ఈ పిల్లల్ని కిడ్నాప్ చేసుకుపోయి తీసుకుపోయి ఇవ్వడం జరిగింది.
ఏమైనా డబ్బు?
అంటే ఇద్దరి మధ్య రిలేషన్ ఏంటి సార్ యాక్చువల్గా? అంటే అమ్మ పిల్ల తల్లికి దానికి పిల్ల.
పిల్ల తల్లికి ఈమెకు ఎలాంటి రిలేషన్ లేదు. పిల్ల తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ ఈమె ఎలాంటి ఆ కాలనీలో ఉంటుంది. అయితే ఆ పిల్లని చూసి ఇంతకుముందు చూసి ఫోటోలలో వాళ్ళకు పంపేసి ఈ పిల్ల తీసుకుంటారా, ఎట్లా ఉంటుంది, మీరు పెంచుకుంటారా అని చెప్పి అడగడం జరిగింది. అయితే ఈ పిల్ల తల్లి లేదు, తల్లి లేనందుకు ఈ పిల్ల ఏం చేస్తుందంటే వాళ్ళ చిన్నమ్మ దగ్గర పెరుగుతుంది అన్నట్టు. ఆ చిన్నమ్మ దగ్గర పెరుగుతున్న ఆసరా తీసుకొని ఈ పిల్లను తల్లి లేదు వాడు తీసుకపోతే ఎవరు అడగరు అని చెప్పి ఈమె అనుకున్నది. కాకపోతే వాళ్ళు పిల్ల పోయిందని చెప్పి పోలీసు కంప్లైంట్ ఇవ్వడం చేత మేము పోలీసు రంగంలో దిగి.